Welcome to STAR4TV news. దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. శంకరపట్నం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి పిట్టల సమ్మయ్య, సిఐటియు మండల కన్వీనర్ ఇమ్మడి చక్రపాణి ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఉద్యోగులు, తాపీ మేస్త్రీలు, భవన నిర్మాణ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా నినాదాలు చేస్తూ జాతీయ రహదారిపై ర్యాలీ నిర్వహించడంతో కొంతసేపు వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.
బిల్లులు కూడా పెంచడానికి ఉన్నది. కార్మికులందరికీ కూడా 1920లో తీసుకొచ్చిన చట్టాలన్నింటినీ కూడా కాలరాసి ఈరోజు కార్మికుల పొట్టను కొట్టి ఈరోజు 4 లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని ఈరోజు ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతుంది. మండల శంకరపట్నం సిఐటి కన్వీనర్.
ఈరోజు శంకరపట్నం మండల కేంద్రంలో అన్ని రంగాల అసంఘటిత కార్మికులంతా ఏకమై అంగన్వాడీ కార్మికులు, అదే రకంగా ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, అదే రకంగా వివిధ హమాలీ సంఘాల కార్మికులు, ఆటో యూనియన్ కార్మికులంతా ఏకమై ఇవాళ ఈ యొక్క మా స్థానిక ఉద్యమకారుడు పిట్టల సమ్మన్న గారి నాయకత్వంలో, అదే రకంగా సిఐటియు కన్వీనర్ చక్రపాణి గారి నాయకత్వంలో ఈరోజు ఈ మండల కేంద్రంలో ఇంత పెద్ద ర్యాలీని నిర్వహించి మా గోడు, మా సమస్యలను పరిష్కరించండి అని చెప్పేసి మొత్తుకుంటున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దాపరించింది. ఇవాళ కార్మికులు లేని దేశం లేదు. ప్రతిరోజు మనం పొద్దున లేచిన కాడ నుంచి ప్రతి సందర్భంలో కూడా కార్మికుల సేవలు లేకుండే మానవ మనుగడ లేనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈ దేశంలో అనేకమైనటువంటి గొప్ప చట్టాలను తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఈ దేశంను అధోగతి పాలు చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా 44 కార్మిక చట్టాలను వాటిని నీరుగారుస్తూ, కార్మిక హక్కులను నీరుగారుస్తూ, కార్మిక కోర్టులను ప్రైవేటీకరణ చేస్తూ ఇవాళ కుట్రపూరితమైనటువంటి వ్యవహారం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ కార్మికులంతా వారి చట్టాల ప్రకారంగా ఉంటే ఆదాని అంబానీ లాంటి వారి కంపెనీలో పనిచేసేటువంటి కార్మికులు తిరగబడతారు. తిరగబడడం ద్వారా ఇవాళ కంపెనీలన్నీ కూడా కూలిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో కార్మికుల హక్కులను నిర్వీర్యం చేస్తూ వస్తున్నటువంటి దుస్థితి మీద ఇవాళ ఈ శంకరపట్నం మండలంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులమైనటువంటి అనేకమైనటువంటి సమస్యలు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ టీచర్లు కావచ్చు, 26,000 కనీస వేతనాన్ని మాకు అందించాలని వారు అనేక రకాల పోరాటాలు చేస్తున్నా కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏనాడు పట్టించుకుంటలేవు. ఇవాళ వాళ్ళు లేకుంటే ఈ యొక్క ప్రభుత్వ యంత్రాంగాన్ని మైక్రో మేనర్ లో కింది స్థాయి యూనిట్ లో ఉన్నటువంటి పథకాలన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేసే కాడ అంగన్వాడీ టీచర్లు కావాలి, ఎలక్షన్ నడిపే కాడ అంగన్వాడీ టీచర్లు కావాలి, గ్రామాల్లో సేవ చేయడానికి ఆశా వర్కర్లు కావాలి, అదే రకంగా గ్రామ పంచాయతీలో సేవ చేయడానికి గ్రామ పంచాయతీ కార్మికులు కావాలి, ఇవాళ భవన నిర్మాణ కార్మికులు కావాలి, మా హమాలీలు సేవలు చేయాలి. కానీ వారి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఇవాళ మేము సమ్మన్న గారి పిలుపు మేరకు బీసీ ఆజాదీ ఫెడరేషన్ కార్యవర్గంగా ఇవాళ కార్మికులందరికీ సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించి ఇవాళ వారితో పాటు మేము కూడా ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ అంశాలపై ఇవాళ 7 డిమాండ్లు ఉన్నాయి. ఈ 7 డిమాండ్ల సాధన కోసం తప్పకుండా కూడా బీసీ ఆజాదీ ఫెడరేషన్ కూడా అన్నతో పాటు వీళ్ళందరితో పాటు తోడుగా ఉండి పోరాటం చేస్తాననే సందర్భంగా తెలియజేస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులతో చెలగాటమాడితే తప్పకుండా మీకు గద్దె దిగే పరిస్థితి ఉంది. కాబట్టి నేను హెచ్చరిస్తా ఉన్నా, మీ విధానాన్ని మార్చుకొని కార్మికుల పక్షాన మీరు నిలబడాలని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తూ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని అన్ని మండలాల్లోని కార్మికుల సమస్యలపైన ఈ సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. గతంలో కార్మిక సమస్యలు పట్టించుకోవాలని చెప్పి బీజేపీ ప్రభుత్వానికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. ఎన్నో రకాల ధర్నాలు చేయడం జరిగింది. ఎన్నో సమస్యలపైన ధర్నాలు చేసినా గానీ మా సమస్యలు, కార్మికుల సమస్యలు పట్టుకోని అటువంటి బీజేపీ ప్రభుత్వం ఏనాడైనా కార్మికుల సమస్యలు పట్టించుకొని కార్మికులు వాళ్ళ సమస్యలేంది, వాళ్ళ భవిష్యత్ ఏంది అని చెప్పి పట్టించుకోకుండా అదానీ, అంబానీ వాళ్ళ కడుపులు నింపడానికి కార్మికుల పొట్టను కొట్టుకుంటూ అవన్నీ చేసుకుంటూ వస్తాడు. కావున మా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే వాళ్ళకు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అంగన్వాడీ కార్మికుల సమస్యలు ఉన్నాయి, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ఉన్నాయి, కార్మికుల అందరి భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఉన్నాయి, హమాలీ కార్మికుల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పట్టించుకొని మా సమస్యలు పరిష్కరించడానికి మీరు ఖచ్చితంగా ముందుండి కార్మికుల సమస్యలు పట్టించుకోవాలి. లేని ఎడల సార్వత్రిక సమ్మెలో భాగంగా ఇంకా ఎన్నో సమస్యలపైన మేము ధర్నాలు చేయడానికైనా దేశవ్యాప్తంగా మేము ముందుంటామని చెప్పి కోరుకుంటూ, ఈ 44 చట్టాలను 4 కోడ్లుగా కుదించి ఈ కార్మికుల పొట్టను కొడుతున్నాడు. 44 చట్టాలంటే మాకు 44 కళ్ళు. ఆ 44 కళ్ళను తీసి రెండు కళ్ళగా పెట్టినటువంటి నరేంద్ర మోడీ, మీరు ఏనాడైనా గద్దె దించడానికి మా కార్మిక చట్టాలన్నీ కలిసి నిన్ను గద్దె దించడానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి కోరుకుంటూ, అలాగే సమస్యలపైన, బిల్డింగ్ సమస్యలపైన కార్మిక సంఘం బోర్డును పక్కదోన పట్టించి ప్రైవేటీకరణ చేసేందుకు మీకు ఎలాంటి మనసు ఒప్పింది? ఈ కార్మికులను నువ్వు ఎలా చూస్తున్నావు? ఆ సమస్యలపైన మేము ఖచ్చితంగా మేము ఏనాడైనా కొట్లాడడానికైనా మీ అన్ని కార్మిక సంఘాలు కలిసి కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఈ సమస్యలపైన మాట్లాడి ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. ఒక విషయం ఏంటంటే, కరీంనగర్ జిల్లాలో ప్రతి ఒక్క కార్మికుడి సమస్యల పైన మేము మాట్లాడుతుంటే మా పైన కేసులు పెట్టి స్టేషన్లో వేసుడు, జైళ్ళలో వేసుడు. మీరు ఎన్ని స్టేషన్లో పెట్టుకోరి, ఎన్ని జైళ్ళలో పెట్టురి, కార్మికుల సమస్యల పైన ఖచ్చితంగా మేము ఎల్లవేళలా ముందుండి మేము ధర్నా చేయడానికైనా ముందుంటామని చెప్పి కోరుకుంటూ.
లేబర్ కోడ్లను అది చేసిందో వాటిని రద్దు చేయాలి. తర్వాత కనీస వేతనం 26,000 మరియు ఇతరత్ర పిఎఫ్ కానీ ఈఎస్ కానీ కార్మికులందరికీ చెల్లించాలి. నెల నెల పెండింగ్ వేతనాలు కూడా సరిగా ఇవ్వడం లేదు. ఒకటి గ్రామ పంచాయతీ వర్కర్స్కు కనీస వేతనం గ్రీన్ వే ఛానల్ ద్వారా వేతనం చెల్లిస్తానని ఆ ప్రభుత్వం అన్నది ఇంతవరకు చేయడం లేదు. దీని గురించి ఈరోజు అందరూ అన్ని రంగాల కార్మికులు ఈ సమ్మె జయప్రదం చేయాలని కోరుకుంటారు.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరపడానికి.